sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. జన్మ జన్మల పరంపరలో మనకు కోట్లాది మంది తండ్రులు ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క తండ్రి. కానీ జనన మరణాలను తప్పించేటువంటి తండ్రి మాత్రం ఒకరే. మనకు జన్మనిచ్చిన తండ్రి, ఉపనయనం చేసిన తండ్రి, అన్నవస్త్రాలను ఇచ్చేటువంటి తండ్రి, భవభయాలను తొలగించేటువంటి తండ్రి, ఇలా మనకు స్టేజ్ల వైజ్గా అనేక మంది తండ్రి స్థానంలోకి వస్తారు. జన్మనిచ్చినటువంటి తండ్రి ఒకరైతే, ఉపనయనం చేసినటువంటి బ్రాహ్మణోత్తముడు కూడా తండ్రితో సమానం. అదేవిధంగా మనకు అన్నవస్త్రాలను ఇచ్చేటువంటి యజమాని కూడా ఒక తండ్రే. అదేవిధంగా భవభయాలను తొలగించేటువంటి ఆప్తులు, మిత్రులు వీళ్ళందరూ కూడా తండ్రి వలె మనల్ని కాపాడుతారు, రక్షిస్తారు. కానీ వీరెవ్వరూ చేయలేనటువంటిది మాత్రం ఒక్క అలౌకిక తండ్రి స్థానంలో ఉండేటువంటి సద్గురువు మాత్రమే చేయగలుగుతారు. అది సద్గురువు యొక్క గొప్పతనం. మానవుడిగా ఈ భూమిపైకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎవరైతే అలౌకికమైనటువంటి తండ్రిని పొందుతాడో వారే అదృష్టవంతులు. ఎందుకంటే మనకు లౌకికపరమైనటువంటి తండ్రి మనకు జన్మనివ్వడానికి వీర్యాన్ని ఖర్చు చేసి యోని ద్వారా జన్మనిచ్చి మనల్ని భూమిపైకి తెస్తాడు. కానీ ఈ భూమిపైకి వచ్చినటువంటి జీవుణ్ణి సంరక్షించడానికి ఒక అలౌకికమైనటువంటి తండ్రి ఎప్పుడూ కూడా ఈ భూమండలం పైన ఉంటారు. వారే సద్గురువు. అటువంటి సద్గురువు యొక్క అలౌకికమైనటువంటి తండ్రి ప్రేమను మనం పొందగలిగితే, ఎందుకంటే తండ్రి మనల్ని కనడానికి సంసారం కావాలి, భార్య కావాలి, అనేక ప్రయాసలు కావాలి. కానీ అలౌకికమైనటువంటి సద్గురువు ఏ ప్రయాస లేకుండానే తన వారిని తన వద్దకు తెచ్చుకొని పితృవాత్సల్యాన్ని చూపెట్టి బాధ్యతనంతా కూడా జీవితాంతం మోస్తాడు. అటువంటి వారే అలౌకికమైనటువంటి తండ్రి. ఈరోజు మనందరము కూడా అలౌకికమైనటువంటి తండ్రి సంరక్షణలో మనమున్నాం. అలౌకికమైనటువంటి తండ్రి సద్గురువు ఎంత అద్భుతంగా మనల్ని చూసుకుంటారంటే, అసలు మనము ఏది అడగకపోయినా తండ్రిని ఖచ్చితంగా మనకు ఆయా సమయాల్లో కావలసినటువంటి కొన్ని నిర్దిష్టమైనటువంటి విషయాలను తండ్రిని అడుగుతాం. కానీ సద్గురువు స్థానంలో ఉన్నటువంటి అలౌకికమైనటువంటి తండ్రి అడగకుండానే అన్నీ ఇస్తారు. అంటే వస్తుపరమైనటువంటివి కాదు అన్నీ, అంటే ప్రేమ, వాత్సల్యం, అభిమానం, ధైర్యం నీ చెంత ఉండి ఎప్పుడూ కూడా నీకు ధైర్యాన్నిచ్చి ముందుకు నడిపించడానికి భుజం తట్టేటువంటి వారే శ్రీ సద్గురువు. అటువంటి నీడన చేరినటువంటి వారికి అసలు భవభయాలనేటువంటివి ఉండవు. ఈరోజు మనము చాలామంది baba ను ఆశ్రయిస్తాం, కానీ నిజంగా సద్గురువులో మనము అలౌకికమైనటువంటి తండ్రిని చూడగలుగుతామా?
చాలామంది మనం చూడలేం. ఎందుకంటే అలౌకికమైనటువంటి తండ్రి స్థానంలో ఉన్నటువంటి సద్గురువును కూడా లౌకికపరమైనటువంటి విషయాల్ని మనం కోరుతాం. తద్వారా ఆ లౌకికమైనటువంటి తండ్రి పంచేటువంటి ప్రేమ వాత్సల్యాలను మనం చూడలేం. చాలా కష్టం చూడడం కూడా. అందుకు ఎంతో విజ్ఞత కావాలి, మనలో ఉన్నటువంటి అనేక విషయాలను త్యజించాలి. అప్పుడే మనకు అలౌకికమైనటువంటి తండ్రి స్థానంలో ఉన్నటువంటి సద్గురువు ప్రేమ అర్థమవుతుంది. అలా అర్థం చేసుకున్నటువంటి వారు చాలా తక్కువ మంది. baba ఏం చేస్తారంటే తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా, ఒక తండ్రి ఎలాగైతే తనకు అనేక మంది బిడ్డలున్నా సరే అందరినీ కూడా ఒడికి చేర్చుకొని ఏ విధంగా సంరక్షిస్తాడో సద్గురువు కూడా అంతే. మనము ఏ తల్లిదండ్రులకు పుట్టినా సరే, ఎక్కడ ఉన్నా సరే ఆయన తన వారిని ఎప్పుడూ కూడా తన గూటికి చేర్చుకుంటాడు. చేర్చుకొని ప్రేమ అనురాగాలను పంచాలని చూస్తారు. కానీ మనం మాత్రం మన స్థితి ఎలా ఉంటుందంటే, సద్గురువు మనల్ని ఎంత ప్రేమిస్తున్నా సరే మనం మాత్రం మన అవసరాలే ప్రాధాన్యత అక్కడ. కానీ సద్గురువు ఏం అందించబోతుండు, ఏమి ఇవ్వబోతున్నాడు, దాని ద్వారా మన జీవితం ఏ విధంగా ఉద్ధరించబడుతుంది అనేటువంటిది మాత్రం మనము ఆలోచించం. చాలా తక్కువ మందికి ఇది అవగాహనకు వస్తుంది. ఆ రోజు baba ను ఆశ్రయించినటువంటి వారిలో పురందరే లాంటి వాళ్ళు baba దగ్గర అసలైనటువంటి తండ్రి ప్రేమను ఆస్వాదించారు. ఎంత విశ్వాసం అంటే baba పట్ల, ఈ దేన్ని లెక్క చేసేటువంటి వాడు కాదు. సంసారంలో ఏమైనా ఇబ్బందులు ఉంటాయా, లేకపోతే తన పుట్టినటువంటి బిడ్డల భవిష్యత్తు ఏమిటి, తన పరిస్థితి ఏమిటి, ఇవేవీ కూడా లెక్కించేటువంటి వాడు కాదు. ఎందుకంటే తన లక్ష్యం ఒక్కటే, ఎప్పుడూ కూడా తన తండ్రి అయినటువంటి baba ను గుర్తుపెట్టుకోవాలి, మనసెప్పుడూ అటువైపే వెళ్ళాలి, ఆయన వద్దే తన మనస్సు నిలవాలి. ఇది మాత్రమే చేశాడు. దాంతో baba ఎంత ప్రేమను పురందరే పైన చూపెట్టాడు కదా. పురందరే అంటే ఎంత గొప్ప ప్రేమ అంటే baba కు ఆయన జీవితంలో కావలసినటువంటి అన్నింటినీ కూడా. పురందరే ఇల్లు కావాలని అడగలే మనలాగా. పురందరే తన కొడుకు మూల నక్షత్రంలో పుడితే baba ఎట్లా నా ప్రాణం పోతుంది, నువ్వే కాపాడాలని అడగలేదు, వదిలేశాడు. అడగడం అనేటువంటిది వదిలేశాడు. ఆ తర్వాతనే baba ఏ విధంగా పురందరేకు ఇంటిని నిర్మించిచ్చాడు, ఏ విధంగా ఆ కొడుకుకు మూల నక్షత్రం వల్ల తండ్రికి సమస్య ఉన్నా సరే baba ఏమాత్రం కూడా ఆ నష్టాన్ని అరిష్టాన్ని ఈ పురందరేకు అంటకుండా ఉంచారు కదా. baba యొక్క ప్రేమ అటువంటిది. బాబాయే అంటాడు కదా, పురందరే నన్ను తప్ప ఇంకొకరిని స్మరించరు, ఇంకొకరి సేవ ఇంకొకరి శాంతి ఎలా చేయాలని చెప్పి baba నే అంటారు కదా. అంటే baba దగ్గరికి వచ్చిన తర్వాత చాలామంది ఆ వాత్సల్యాలను మర్చిపోతారు.
వాత్సల్యాలను మర్చిపోయి తమ జీవితంలో తాము చేయాల్సినటువంటిది, తాము నిర్ణయించుకోవాల్సినటువంటిది ఏమీ లేదు, మొత్తము కూడా సద్గురువే నిర్ణయిస్తారనేటువంటి కృతనిశ్చయానికి వస్తాడు. అదేవిధంగా స్వామి శరణానంద, స్వామి శరణానంద తన తండ్రికి అంటే ఎంతో ప్రేమ, తండ్రికి కూడా కొడుకంటే ఎంతో ప్రేమ. అయినా సరే నిండు యవ్వనంలో ఉన్నటువంటి వామన్ పటేల్ baba సహచర్యంలో ఆ వయసులో ఉన్నటువంటి వారికి ఉండాల్సినటువంటి సరదా ఏమీ లేదు. తనకున్నటువంటి సరదా ఏమిటి? ఎప్పుడూ కూడా సద్గురువును ఆశ్రయించి ఉండాలి, సద్గురువు చెంత ఉండాలి. చాలామంది తనతో పాటు చదువుకునేటువంటి వాళ్ళు సెలవుల్లో విహారయాత్రలకు బంధువుల ఇంట్లోకి పోతే వామన్రావు పటేలు షిరిడీకి వచ్చేటువంటి వారు. ఒకసారి ఇంట్లో చెప్పా పెట్టకుండా వస్తే దాదాపు ఇరవై ఇరవై రెండు రోజులు షిరిడీలో ఉంటే తండ్రి ఊరంతా వెతుకుతాడు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి తండ్రి స్నేహితులు లేఖ రాస్తారు, మీ వాడు ఇక్కడ షిరిడీలోనే ఉండని చెప్పి. అంటే సర్వస్వము కూడా మనం అప్పగించబడ్డటువంటి లౌకికమైనటువంటి తండ్రి సద్గురువే మనకు శరణ్యం అనేటువంటి భావనతో వారు ఉండేటువంటి వారు. అదేవిధంగా దేవుబాబా కూడా అంతే కదా. baba తప్ప మరొక ఊసి ఉండేది కాదు. మనందరికీ కూడా baba అలౌకికమైనటువంటి తండ్రి స్థానంలో ఉంటే దేవుబాబా లాంటి వాళ్లకు అలౌకికమైనటువంటి తల్లి. ఎందుకంటే తన తల్లి పరిస్థితి, మానసిక స్థితి అంత బాగుండేది కాదు. ఆ తల్లి ప్రేమను ఎక్కడ ఈ బిడ్డ పొందడని చెప్పి బాబాయే చాలా నెల రోజుల వయసులో ఉన్నటువంటి దేవుబాబాను షిరిడీకి రప్పించుకొని తన బొటనవేలు నోట్లో పెడితే ఆ బొటనవేలు నుంచి వచ్చినటువంటి పాలను తాగాడు కదా. మనందరము కూడా మాతృస్థైన్యం నుంచి వచ్చినటువంటి పాలధారను మనం సేవించాం. దేవుబాబా baba బొటనవేలు నుంచి వచ్చినటువంటి పాలను వారు సేవించారు. అందుకనే ఉగ్గు పాలతో పెట్టినటువంటిది బలంగా ఉంటుందంటారు కదా. దేవుబాబా జీవితం కూడా అంత బలంగా తయారైంది సద్గురువు పట్ల. తనకు శ్రీ సాయిబాబా పట్ల తప్ప మరొకరి పట్ల ఎప్పుడూ కూడా మమకారం ఉండేటువంటిది కాదు. ఈ అంతేకాదు, ఎటువంటి లౌకిక మమకారాలు లేకుండా తన జీవితాన్ని కొనసాగించినటువంటి వారు దేవుబాబా. ఇట్లా బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు అనేక మంది తమ జీవితాలను తరింపజేసుకుంటున్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే యాభయో అధ్యాయంలో జ్ఞానానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి వివరణ ఉంటుంది. ముప్పై తొమ్మిదో అధ్యాయంలో నానాసాహెబ్ చందోర్కర్కి వచ్చినటువంటి గీతా శ్లోకంలో ఉన్నటువంటి భాష్యానికి సంబంధించినటువంటి దాంట్లో వచ్చినటువంటి సంశయాన్ని baba అక్కడ వివరిస్తారు కదా. ఆ అధ్యాయంలో baba చెప్తారు కదా, జ్ఞానానికి ముందున్నటువంటి అవగ్రహాన్ని వేసి చదువు అజ్ఞానం అవుతుంది, అజ్ఞానం పోతేనే జ్ఞానం ప్రకాశవంతమవుతుంది. ఆ జ్ఞానం అనేటువంటిది ఎక్కడో ఉపదేశించేటువంటిది కాదు, ఎక్కడో దొరికే పదార్థం కాదు, అది అజ్ఞానం తొలగిపోతే జ్ఞానం వస్తుందని చెప్పి చెప్పారు కదా. ఈరోజు baba దగ్గరికి వచ్చినటువంటి మనందరము కూడా అజ్ఞానాన్ని ఏ విధంగా తొలగించుకోవాలి, అజ్ఞానాన్ని తొలగించినంత వరకు సద్గురువు యొక్క మహిమను మనం తెలుసుకోలేం. ఈ సత్యాన్ని యాభయో అధ్యాయం తెలియజేస్తుంది. ఈరోజు baba దగ్గరికి వచ్చినటువంటి మనము ఎంత అజ్ఞానంతో ఉంటామంటే, ఒకవైపు baba ను భజిస్తాము, మనస్సులో ద్వేషాన్ని పెంచుకుంటాం. మరొక వైపు baba ను పూజిస్తాము, మరొక వైపు మనసులో అసూయను పెట్టుకుంటాం. ఒకవైపు baba కు అభిషేకం చేస్తుంటాము, మరొక వైపు ఇతరుల పట్ల ఆగ్రహావేశాలతో తూలిపోతూ ఉంటాం. మరి baba ను ఆశ్రయించి baba కి ఇన్ని ఉపచారాలు చేస్తుంటే మనకు జ్ఞానం ప్రకాశవంతమవుతుందా? పోనీ సచ్చరితను అనేకసార్లు పారాయణ చేస్తాము, పారాయణ చేసినంత మాత్రాన జ్ఞానం వస్తుందా? కాదు కదా. ఇక్కడ మనందరము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అసలైనటువంటి జ్ఞానం ఎప్పుడు ప్రకాశవంతమవుతుందంటే నీ మనస్సును కప్పివేయబడ్డటువంటి అహంకారము, ద్వేషము, అసూయ, కామ, క్రోధ, మదమాత్సర్యాలను తొలగించుకున్నప్పుడు మాత్రమే అసలైనటువంటి జ్ఞానం ప్రకాశవంతమవుతుంది. ఆ జ్ఞానం ప్రకాశం ఉంచినటువంటి వారికి శాంతి వికసిస్తుంది, ప్రేమ ఉద్భవిస్తుంది. ఇటువంటి సుగుణాలను జ్ఞానం వికసింపజేపిస్తుంది. జ్ఞానం లేదనుకోండి, మీలో అదే ద్వేషం, అదే వ్యవహారం. ఒకతను baba పట్ల భక్తి కలిగినటువంటి వాడు రోజు baba ను ఆరాధిస్తూ ఉంటారు. కానీ తను మళ్ళీ లౌకిక జీవితంలోకి వెళ్ళిన తర్వాత అందరిపైన ఒక ద్వేషభావంతో, అసూయభావంతో ఉండేటువంటి వారు. పక్కన మిత్రునికి ఎవరికన్నా ప్రమోషన్ వస్తే ఓర్చేటువంటి వాడు కాదు. పక్కన ఎవరన్నా సరే తనకంటే మంచిగా పనిచేస్తే ఓర్చేటువంటి వారు కాదు. మరి baba ను ఆశ్రయించిన తర్వాత కూడా ఇటువంటి బుద్ధి కలగడం అనే బుద్ధి కలిగి ఉండడం అనేటువంటిది సరైనటువంటిదా? కాదు. baba కోరుకునేటువంటిది ఏంటంటే ప్రతి బిడ్డలో కూడా జ్ఞానం ప్రకాశించాలి. ఏ జ్ఞానం? పుస్తక జ్ఞానం కాదు, పాండిత్యము కాదు, నువ్వేదో హిమాలయాలకు వెళ్ళి సంపాదించుకునేటువంటిది కాదు. నీ ఇంట్లో నీ స్థానంలో ఉంటూ పక్కవారి పట్ల ద్వేషభావన లేకుండా ఉండడం, అసూయ అనేటువంటి దాన్ని పూర్తిగా తొలగించుకోవడం, వీటన్నింటినీ తొలగించుకోవడమే అసలైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానం ద్వారానే ప్రేమ ఉద్భవిస్తుంది, ప్రేమ ద్వారా భక్తి ఉద్భవిస్తుంది, భక్తి ద్వారా విశ్వాసం పెరుగుతుంది. ఇవన్నీ ఒక మెట్లన్నమాట. జ్ఞానం అనేటువంటిది పునాది మనకు. అంటే ఏ ద్వేషభావాలు లేకుండా ఉండడమే జ్ఞానం. ఆ ద్వేషభావాలు లేకుండా ఉండడం అనేటువంటి పునాది పైన నువ్వు ఎన్ని అంతస్తులైనా కట్టుకోవచ్చు. అద్భుతమైనటువంటి ప్రేమ అనేటువంటి అంతస్తు సిద్ధమవుతుంది. ఆ తర్వాత శాంతి అనేటువంటి మరొక అంతస్తు, ఆ తర్వాత భక్తి అనేటువంటి మరొక అందమైనటువంటి అంతస్తు, ఆ తర్వాత అన్నిటికంటే పైన అచంచల విశ్వాసం అనేటువంటి మరొక భవ భవంతి సిద్ధమవుతుంది. ఇది మనం కట్టుకోవాల్సినటువంటిది. ఎందుకంటే చాలా సందర్భాల్లో సచ్చరితలో హేమాడ్ పంత్ చెప్తారు, baba కూడా చెప్తారు.
పుస్తక జ్ఞానము, శాస్త్రజ్ఞానము పొందినటువంటి వారు ఆ జ్ఞానం ఉందనేటువంటి అహంకారంతోనే వారు విర్రవీగుతూ ఉంటారు. ఆ అహంకారమే వారిని పతనం చేస్తుంది. కానీ ప్రేమతత్వాన్ని పెంచుకోవడానికి ద్వేష రాగద్వేషాలను నిర్మూలించుకొని వికసించినటువంటి ఆ జ్ఞానమే అసలైనటువంటి జ్ఞానం. దానికి మించినటువంటి జ్ఞానం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మానవ జన్మకు అంతకంటే గొప్ప జ్ఞానం మరొకటి లేదు. ఆ జ్ఞానాన్ని నువ్వు తెచ్చుకోమని చెప్పి baba చెప్తాడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని నువ్వు సంపాదిస్తే నీ జీవితము పరిమళ భరితమవుతుంది, సుఖశాంతులకు నీ జీవితం నిలయమవుతుంది. అటువంటి గొప్ప జ్ఞానాన్ని సంపాదించుకోమని చెప్పి baba చెప్తున్నారు. ఎందుకంటే మనం చేతితో ఎన్ని పూజలు చేసినా, నోటితో ఎంతసేపు మంత్రజపం చేసినా బాబాది నీ లోపల సంస్కారాలు సరిగ్గా లేకపోతే ఇవన్నీ వృధా ప్రయాసనే. కాబట్టి వీటికి ఫలితం దక్కాలంటే సచ్చరితలో sai sai అనేటువంటి నామం చెప్పారు. sai sai అనేటువంటి నామం పలికితే baba ఓయి అని చెప్పి నా ఉంట ఉంటారు. ఎప్పుడూ కూడా sai సేవలో ఉంటే sai మనకు రుణగ్రస్తులైపోయి ఉంటారు. ఇవి చదువుతాం. ఇంతేగా baba చెప్పింది. baba చెప్పింది అదే. కానీ దానికి పునాది ఏమిటి? నీ అంతరంగం పరిశుద్ధంగా లేకుండా నీ అంతరంగంలో అనేక అవలక్షణాలను పెట్టుకొని sai sai అంటే సరిపోదు. నీ మనస్సు నిండా కూడా రాగద్వేషాలు పెట్టుకొని, అసూయ పెట్టుకొని, పక్కవారిపైన ద్వేషం పెట్టుకొని, ఆ గుణాలను వదలకుండా సచ్చరిత పట్టుకొని ఎంత చదివితే ఏం లాభం? అది ఫలితం ఇవ్వదు. వీటన్నింటికీ కూడా ఒక పునాది. ఈరోజు మనము భగవంతుణ్ణి ప్రతిష్ఠింపజేయాలంటే, లేని మన ఇంట్లో పూజా గదిలో భగవంతుణ్ణి పెట్టుకోవాలంటే దాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటాం. అదేవిధంగా సద్గురు అలౌకిక తండ్రి స్థానంలో ఉన్నటువంటి సద్గురువుతో ఉన్నటువంటి మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి. ఆ శుచి శుభ్రత లేకపోతే నీలో జ్ఞానం వికసించదు. జ్ఞానం అంటే నీలో ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా సమూలంగా నిర్మూలించుకునేటువంటి విజ్ఞత కలగడమే, ఆ విజ్ఞత ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోవడమే అసలైనటువంటిది. కాబట్టి వీటిని తొలగించుకోకుండా ఏమీ జరగదు. అయితే మరి మనలో జ్ఞాన వికాసానికి కేంద్రం ఏమిటి? కేంద్రం మన చేతిలోనే ఉంది. సత్సాంగత్యం, సత్సంగం, ఈ రెండు నీ దగ్గరే ఉన్నాయి. సత్సాంగత్యం నువ్వు బాబాతో చేసేటువంటి సాంగత్యం. సత్సంగం baba నీ ఎదురుగా కూర్చొని తన అంతరంగాన్ని పేజీ పేజీలుగా విప్పి నీ ముందు ఆవిష్కరించేటువంటి సచ్చరిత. ఈ రెండు నీ చెంతనే ఉన్నాయి. ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఎవరి దగ్గర వెళ్ళి జ్ఞానబోధన చేయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. రెండు నీ దగ్గరే ఉన్నాయి. సత్సాంగత్యం, సత్సంగం, ఈ రెండూ కలిగినటువంటి వారు ఖచ్చితంగా శాంతి, విరక్తి, వివేకాన్ని కలిగి ఉంటారు. ఈ మూడు ఉద్భవిస్తాయి నీలో.
శాంతి, విరక్తి, విజ్ఞత ఈ మూడు ఉద్భవించిన తర్వాత నీ జీవితంలో జ్ఞానం వికసిస్తుంది. ఒక్కసారి జ్ఞానం వికసించిందా ఇంకా దాన్ని ఎవ్వరూ కూడా పక్కు తప్పియలేరు, దానిపైన ఎవ్వరూ కూడా ముసుగేయలేరు. ఎందుకంటే జ్ఞానం అంత శక్తివంతమైంది. నిప్పు పైన బూడిది కప్పి ఉన్నంతసేపు ఆ నిప్పు యొక్క శక్తి మనకు తెలియదు, ఏ బూడిదలో ఉందనుకుంటాం. కానీ ఎప్పుడైతే ఆ బూడిదను మనం ఒక్కసారి ఇలా ఇసిరిన తర్వాత ఆ కనకన మెరిసేటువంటి నిప్పు బయటికి కనిపిస్తుంది. అదేవిధంగా మనలో ఉన్నటువంటి మన జ్ఞానాన్ని కప్పివేయబడ్డటువంటి మనలో ఉన్నటువంటి సంస్కారాలను ఒక్కసారి తొలగించుకుంటే జ్ఞానం ప్రకాశవంతమవుతుంది. అందుకనే హేమాడ్ పంతు యాభయో అధ్యాయంలో అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చారు. మన స్థితి ఎలాంటిదంటే, అజ్ఞానంతో ఉన్నటువంటి మన స్థితి, ఆవు యొక్క పొదుగు బాగా పాలతో నిండి ఉంటుంది. అక్కడ ఒక జోరీగా వచ్చి ఆలుతుంది. ఆ జోరీగా గట్టిగా పొదుగును పట్టుకుంటుంది. ఆ జోరీగా లక్ష్యం ఏమిటి? పాలు కాదు, ఆ పొదుగుకు ఉన్నటువంటి ఆ చర్మంలో నుంచి రక్తాన్ని పీల్చడం, అదే దాని లక్ష్యం. అదేవిధంగా కప్పకు తుమ్మెదకు రెండింటి నివాస స్థానం కూడా కమలం, ఆ పువ్వు. కానీ కప్ప ఎప్పుడూ కూడా బురదలోనే ఉంటుంది. భ్రమరం మాత్రము ఆ పువ్వు యొక్క పుప్పొడిని ఆస్వాదిస్తుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నిండుగా పాలిచ్చేటువంటి ఆవు పొదుగు లాంటి సద్గురు. సద్గురువు నుంచి మనం ఏం తీసుకోవాలి? కమ్మటి పాలను కదా, జ్ఞానం అనేటువంటి కమ్మటి పాలను, వారి ప్రేమను, ఆప్యాయతను మనం తీసుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? జోరీగలాగా రక్తాన్ని తాగుతున్నాం. baba నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒక కుటుంబం ఉంటుంది, తండ్రి బిడ్డల్ని పోషిస్తూ ఉంటాడు. సైకిల్ కొనియడమే కష్టం బిడ్డకు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులు, ఆయన చేసేటువంటి కష్టము, జీతము ఇవన్నీ దానిపైన ఆధారపడి ఉంటాయి. కొడుకు వచ్చి స్పోర్ట్స్ బైక్ కావాలి, రోజు వచ్చి నానా యాతన పెడుతుంటాడు తండ్రిని. నువ్వేం తండ్రివి, మా మిత్రుడి యొక్క తండ్రి చూడు, వాడికి అడగగానే స్పోర్ట్స్ బైక్ కొనిచ్చాడు, అసలు నువ్వు ఎందుకు తండ్రివి, అసలు నువ్వు కొనిచ్చేటువంటి సామర్థ్యం లేకపోతే నన్నెందుకు నువ్వు కన్నావు? ఇటువంటి ప్రశ్నలు వస్తాయి కదా. సద్గురువు వద్ద కూడా అలానే ప్రవర్తిస్తాం మనం. baba నీ ఆశ్రయానికి వచ్చిన తర్వాత కూడా నేను కోరుకుంది దక్కకపోతే ఎలా? ఇదే ఇలానే అడుగుతాం baba ను. జోరీగా లాంటి వాళ్ళం. తండ్రి కొడుకు అడిగితే తన రక్తాన్ని నీళ్లుగా చేసి, ఓవర్ డ్యూటీలు చేసి, లేకపోతే ఇంకో దగ్గర అప్పు చేసి, అప్పు కట్టడానికి ఇంకో పని చేసి, అవసరమైతే ఇంకో దాన్ని అమ్మి, కొడుకు ఎందుకు నన్ను కొన్నావు స్పోర్ట్స్ బైక్ ఇపోయినటువంటి అని చెప్పి తండ్రి అడిగితే, తండ్రి ఏదో ఒక కష్టం చేసి తన రక్తాన్ని దారబోసి కొడుకు కొనిచ్చినట్టే సద్గురువు కూడా మనం నానా యాగి చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇలానే చేస్తాడు. మనం సద్గురువు యొక్క రక్తాన్ని తాగుతున్నట్టే. బాగా గుర్తుపెట్టుకోండి. మన అవసరాలు సౌఖ్యాల కోసము సద్గురువును మనం పీడిస్తున్నామా, అసలు సద్గురువు యొక్క కృపామృతధార అనేటువంటి ఆ పాలను సేవిస్తే చాలు మనం శక్తివంతులమవుతాము అనేటువంటి జ్ఞానంతో ఉంటున్నాము. ఈ రెండు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండింటినీ ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే ఏంటంటే నీ స్థాయి ఏందనేటువంటి నీకు తెలుస్తుంది. నువ్వు జోరీగవా లేగదూడవా? లేగదూడలా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. సద్గురువు యొక్క కృపామృతాన్ని సేవిస్తే లేగదూడ పుట్టినప్పుడు ఇంతే ఉంటుంది, కానీ తల్లి పాలు తాగి అది ఎంత శక్తివంతమవుతుంది. అట్లాగే baba యొక్క కృపామృత దారలనేటువంటి దాన్ని సేవించినటువంటి వారు శక్తివంతులవుతారు. జోరీగలాగా సద్గురు యొక్క రక్తాన్ని పీలుస్తూ మనము పాపభ్రష్టులుగానే ఉండిపోతాం, ఏమీ తేడా ఉండదు. నేను ముందు చెప్పినట్టు అలౌకికమైనటువంటి తండ్రి దొరకడం మన అదృష్టం. అటువంటి అలౌకికమైనటువంటి తండ్రి మనకు లభించడం వల్ల ఈరోజు మనము జ్ఞాన మార్గం వైపు వెళ్తున్నాం. ఎవరైతే ఈ జన్మలో అసలైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతారో వారు మాత్రమే అద్భుతమైనటువంటి శాంతి సౌఖ్యం అనేటువంటి భువనానికి చేరుకోగలుగుతారు. నీ అలౌకికమైనటువంటి తండ్రి నిన్ను అద్భుతమైనటువంటి స్థానంలో పెట్టాలనుకుంటున్నాడు. నువ్వు మాత్రము ఇంకా ఎప్పుడు ఆ కమలం బు కింద ఉన్నటువంటి బురదలో ఉన్నటువంటి కప్పలాగానే ఉండాలనుకుంటున్నాం. కప్పలమవుదామా, భ్రమరాలమవుదామా? ఇది మనం ఆలోచించుకోవాలి. ఈ జ్ఞానమే అసలైనటువంటి జ్ఞానం. శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడు చెప్పినటువంటిది అదే. నువ్వు అసలైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడానికి తత్వదర్శులను నువ్వు ఆశ్రయించు అన్నాడు. అంతేకాదు, సత్పురుషులందరూ కూడా, మహాత్ములందరూ కూడా నా ప్రతిబింబాలే అన్నాడు. ఆ విధంగా ఈరోజు ఈ కలియుగంలో మనందరినీ ఉద్ధరించడానికి వచ్చినటువంటి అలౌకికమైనటువంటి తండ్రి సద్గురు శ్రీ sai యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం sai గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.